విజయనగర సామ్రాజ్యంలో వికటకవిగా ప్రసిద్ధి చెందిన తెనాలి రామలింగని గురించి వినని వారుండరు. తెలివితేటలు, హాస్యము అతని సొత్తు. ఆ రాజ్యంలోనే ఒక ఊరిలో ఒక ముసలమ్మ నివసిస్తుండేది. ఒక రోజున ముగ్గురు దొంగలు ఆమె వద్దకు వచ్చి, అవ్వా, మేము యాత్రికులము, చాలా దూరం ప్రయాణం చేయటం వల్ల చాలా అలసిపోయాము. దయతో మాకొక గదిని అద్దెకు ఇస్తే ఇక్కడే విశ్రాంతి తీసుకుంటూ కొన్నాళ్ళు ఉంటాము అన్నారు. ఆమె అంగీకారంతో వారు ఆ ఇంట్లోనే నివసించసాగారు. ఒకరోజు వాళ్ళు బంగారు నాణాలతో ఉన్న బిందెని తెచ్చిచ్చి దాన్ని భద్రంగా చూడవలసిందిగా ఆమెకు చెప్పారు. ఆమెకు అనుమానం వచ్చి, ఇంత సొమ్ము మీకెక్కడిది, మీరు దొంగలా అని అడిగింది. కాదు కాదు, మేము యాత్రికులము. ప్రతి రాత్రి మేము దేవాలయాల వద్ద అనేక భక్తి గీతాలు పాడుతూ జాగరణ చేసేవారికి తోడుగా ఉంటాం. వాళ్ళు మాకు కానుకగా ఈ బంగారు నాణాలను ఇస్తుంటారు. మేము నలుగురము కలిసి వచ్చి అడిగినప్పుడు మాత్రమే ఈ కుండను మాకివ్వాలి. అలా చేస్తానని నీవు మాకు ప్రమాణం చేసి చెప్పు అన్నారు. అందుకు ఆమె అంగీకరించింది. ఒక రోజున వాళ్ళు ఇంటికి తిరిగి వస్తూ ఉండగా దారిలో ఏవో తినుబండారాలు, పళ్ళు కనిపించాయి. ఆ రోజు వాళ్ళ దగ్గర పైకమేమీ లేదు. మరి అవి ఎలా కొనుక్కోవాలి? అవ్వ ఇల్లు దగ్గరలోనే ఉంది. అందుచేత వారిలో ఒకరిని పోయి కుండను తీసుకొని రమ్మని చెప్పారు. వెళ్ళినవాడు కుండ నిమ్మని అడిగితే ఆ అవ్వ గట్టిగా, కుండను ఇతనికి ఇవ్వవచ్చునా అని కేకవేసింది. ఆమెకు సమాధానంగా మిగతా ముగ్గురు, ఆ ఇవ్వవచ్చు అన్నారు. వెంటనే ఆమె వచ్చిన వానికి కుండనిచ్చింది. ఆ వచ్చినవాడు దురాశాపరుడు ఆ నాణాల కుండతో ప్రక్కతోవన ఎక్కడికో పారిపోయాడు. ఎంతసేపటికి అతడు రాలేదని మిగతా ముగ్గురు అవ్వ వద్దకు వెళ్ళి, అవ్వ, కుండ ఏది అని అడిగారు. వచ్చిన వాడికి కుండను ఇవ్వవచ్చునని అరిచి చెప్పారు కదా, అందుచేత కుండను వానికి ఇచ్చాను అంది. దానికి ఆ ముగ్గురు దొంగలు నానా రభస చేయసాగారు. ముసలమ్మ దొంగది, నా సొమ్మంతా దొంగిలించింది అని అరవసాగారు. ఆ గొడవకి చుట్టుపక్కల వాళ్ళు అనేక మంది పోగయ్యారు. ఎవరూ ఏమీ చెప్పలేకపోతున్నారు. అదే సమయంలో రామలింగడు ఆ దారి గుండా పోతూ వీరి గోల విన్నాడు. ఆ సమయంలోనే ప్రాతకాల వ్యాయామం చేస్తూ వెళుతున్న మహారాజు కూడా అక్కడకు రావడం సంభవించింది.
ఆయనకు రామలింగడు జరిగినదంతా వివరించి, అవ్వను దూషించడం మంచి పని కాదు, అవ్వ నిజాయితీపరురాలు, మోసకారి కాదు అన్నాడు. అయితే ఆమె నిర్దోషి అని నీవే నిరూపించి చూపించు అని రామలింగని రాజుగారు ఆజ్ఞాపించారు. రామలింగడు ఆ ముగ్గుర్ని ఒక పక్కకు పిలిచి జరిగినదంతా చెప్పండి అని అడిగాడు. అంతా విన్న రామలింగడు, ఈ అవ్వ దోషి కాదు, ఆమె అబద్ధమాడటలేదు. మీరు నలుగురు ఉన్నప్పుడు మాత్రమే ఆమెకు కుండనివ్వమని చెప్పారు కదా, ఇప్పుడు మీరు ముగ్గురే ఉన్నారు, మీకు ఈమె కుండ ఎలా ఇస్తుంది అని అడిగాడు. ఏం చెప్పాలో వాళ్ళకి తోచలేదు. వాళ్ళని నిలదీసిన మీదట తాము కూడా దొంగలమే అన్న విషయం వాళ్ళు ఒప్పుకున్నారు. రామలింగని తెలివి రాజుగారు సంతోషించి న్యాయాధికారిగా నియమించారు. ముగ్గురు దొంగల్ని బంధించి చెరసాలలో పెట్టారు.